Hi friends, welcome to maths classes. ఈరోజు మ్యాథ్స్ క్లాసుల్లో భాగంగా మనం కొత్తగా ఏపీలో మారినటువంటి 8th class maths text బుక్లోంచి second chapter అయినటువంటి ఏకచరరాశిలో రేఖీయ సమీకరణాల సాధన అనేటువంటి టాపిక్లో ఒకటో ఎక్సర్సైజ్ మనం చేసాం. రెండో ఎక్సర్సైజ్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకున్నాం. ఇప్పుడు రెండో ఎక్సర్సైజ్లో మిగిలినటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు చెప్పుకుందాం. జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మీరు రాసేటప్పుడు తప్పనిసరిగా, వీడియో చూసేటప్పుడు తప్పనిసరిగా ఒక నోట్స్ పెట్టుకుని ఆ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. అలా చేసుకుంటేనే మనకి ఉపయోగపడుతుంది. క్వశ్చన్లోకి వెళ్ళినట్లయితే, ఆరోహణ క్రమంలో మూడు వరుస పూర్ణ సంఖ్యలను తీసుకుని వాటిని వరుసగా 2, 3, 4లతో గుణించి కూడగా 74 వస్తుంది. ఆ సంఖ్యలను కనుగొనండి అన్నాడు. ఇప్పుడు దీంట్లో ఏంటంటే, సాధారణంగా మూడు వరుస పూర్ణ సంఖ్యలు అంటే మనం ఎలా తీసుకుంటున్నాం అంటే, మధ్యలో ఉన్నటువంటి సంఖ్య ఎక్స్ అని తీసుకుంటున్నాం. దానికి ముందున్నటువంటి సంఖ్య ఎక్స్ మైనస్ 1 అని తీసుకుంటున్నాం. తర్వాత ఉన్నటువంటి సంఖ్య ఏమో ఎక్స్ ప్లస్ 1 అని తీసుకుంటున్నాం. ఈ మూడింటిని కూడా వరుసగా 2, 3, 4లచే గుణిస్తున్నారట. గుణించి వాటిని కలుపుతున్నారన్నమాట. అంటే ఎక్స్ మైనస్ 1ని 2 చేత మల్టిప్లై చేయాలి, ప్లస్ ఎక్స్నేమో 3తో మల్టిప్లై చేయాలి, అంటే 3x అవుతుంది. ప్లస్ ఎక్స్ ప్లస్ 1 ఏమో 4 చేత మల్టిప్లై చేయాలి, x plus 1 into 4 equals to మొత్తం ఈ మూడింటిని కూడా కూడినట్లయితే మనకి ఎంత వస్తుందంటే 74 వస్తుందట. ఇప్పుడు మల్టిప్లై చేద్దాం. 2 ఇంటూ ఎక్స్ మైనస్ 1 అంటే 2x minus 2 into 1 అంటే 2 ప్లస్ 3x plus 4 ఎట్ మల్టిప్లై చేస్తే 4 ఇంటూ ఎక్స్ అంటే 4x plus 4 into 1 అంటే 4 ఈక్వల్స్ టు 74 అవుతుంది. 74 అవుతుంది. వీటిని మనం జాగ్రత్తగా కాల్కులేట్ చేసినట్లయితే ఇక్కడ -2, ఇక్కడేమో +4, రెండింటిని కూడా యాడ్ చేసినట్లయితే మనకు +2 వస్తుంది. ఈ +2ని ఈక్వల్స్ టుకి అటువైపు పంపించినట్లయితే -2 వస్తుంది. సో ఎక్స్లు ఏమున్నాయి ఇక్కడ 2x, 3x, ఇక్కడేమో 4x. మొత్తం అన్నింటినీ కూడా కూడినట్లయితే 9x అవుతుంది. 9x equals to 74 minus 2 అవుతుంది. ఈ +2ని అటువైపు పంపిస్తే -2 అవుతుంది అన్నాం. సో 9x equals to 72 అవుతుంది.
ఈ 9 అనేది 72లో 8 టైమ్స్ పోయింది. కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు ఎంత అవుతుందంటే 8 అవుతుంది. కాబట్టి మధ్యలో ఉన్నటువంటి సంఖ్య 8 అయింది, దానికి ముందు ఉన్నటువంటి సంఖ్య ఏమవుతుంది? 7 అవుతుంది. తర్వాత ఉన్నటువంటి సంఖ్య 9 అవుతుంది అనమాట. సో ఇవి మనకి ఆ వరుస పూర్ణ సంఖ్యలు అవుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇచ్చినటువంటి క్వశ్చన్ చూద్దాం. ఒక దీర్ఘచతురస్రాకార ఈతకొలను చుట్టుకొలత 154 మీటర్లు. దాని పొడవు వెడల్పు యొక్క రెట్టింపు కన్నా 2 మీటర్లు ఎక్కువ. ఈతకొలను యొక్క పొడవు వెడల్పులు ఎంతెంత అని చెప్పేసి అడిగాడు. కాబట్టి ఇక్కడ ఒకసారి దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత సూత్రం ఏంటంటే 2 ఇంటూ ఎల్ ప్లస్ బి, అంటే 2 ఇంటూ పొడవు ప్లస్ ఎడల్పు. ఎంత ఇచ్చాడు వీడు? 154 మీటర్లు ఇచ్చాడు. 154 మీటర్లు ఇచ్చాడు. ఇంకా ఏమి ఇచ్చాడు? పొడవు అనేది వెడల్పు యొక్క రెట్టింపు కన్నా 2 మీటర్లు ఎక్కువట. అంటే పొడవు is equal to అంటే ఎల్ is equal to ఏమవుతుందంటే ఎడల్పు యొక్క రెట్టింపు కన్నా 2 మీటర్లు ఎక్కువ. ఎడల్పుని ఎక్స్ అనుకున్నాం అనుకోండి, రెట్టింపు అంటే 2x, 2 మీటర్లు ఎక్కువ అన్నాడు కాబట్టి 2 అనమాట. అంటే ఇక్కడ బి ఏమో ఎక్స్ అనుకున్నాం. వీటిని దీంట్లో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు సరిపోద్ది. ఈ 2 ఇంటూ ఎల్ అంటే ఎంత? 2x plus 2 plus B అంటే ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు 154. ఈ 2 అనేది ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రాకెట్ అంతటిని కూడా ఏం చేస్తుందంటే మల్టిప్లై చేస్తుంది. అటువైపు వెళ్ళినట్లయితే డివైడ్ చేస్తుంది అనమాట. ఇక్కడ 2xని ఎక్స్ని అంటే 3x plus 2 equals to 154 by 2. ఇక 3x equals to ఈ ప్లస్ 2 అటువైపు వెళ్ళినట్లయితే మైనస్ 2 అవుతుంది అనమాట. ప్లస్ 2 అటువైపు వెళ్ళినట్లయితే మైనస్ 2 అవుతుంది. మరి 154లో 2 అనేది ఎన్ని టైమ్స్ పోతుంది? దీంట్లోనేమో 7 టైమ్స్ పోతుంది, తర్వాత మళ్ళీ 14 అవుతుంది, దాంట్లో 7 టైమ్స్ పోతుంది. అంటే 77 మైనస్ 2 అనమాట. సో 3x equals to ఏమవుతుందంటే 77 మైనస్ 2 అంటే 75 అనమాట. 3 అనేది 75లో ఎన్ని టైమ్స్ పోద్ది అంటే 25 టైమ్స్ పోద్ది.
3 అనేది. కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు ఎంత అవుతుందంటే 25 అయింది. ఏమిటి ఎక్స్ అంటే వీడు సెంటీమీటర్లో ఇచ్చాడు, మీటర్లో ఇచ్చాడు చూసుకోవాలి. సో మీటర్లో ఇచ్చాడు కాబట్టి మీటర్స్ అనమాట. ఏంటిది? వెడల్పు. వాడు పొడవు కానీ వెడల్పు కానీ ఏదో ఒకటి మాత్రమే అడుగుతాడు, మనకి ఏది అడిగితే అది చేయాలన్నమాట. మరి పొడవు ఎంత? 2x + 2. పొడవు అనేది 2x + 2. 2x అంటే 2 25 50 ప్లస్ 2 అంటే 52 మీటర్లు అనమాట. ఇది కొలతలు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఇప్పుడు చెప్పిన ప్రాబ్లంలో అడిగితే ఇది ఉదాహరణలో ఇచ్చాడు. ఒక దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత 13 సెంటీమీటర్లు, దాని వెడల్పు 2 3/4 సెంటీమీటర్లు అయినా పొడవు కనుగొనము అని ఇచ్చాడు. ఇక్కడ రెక్టాంగిల్ యొక్క పెరిమీటర్ ఇచ్చాడు, తర్వాత విడ్త్ ఇచ్చాడు, లెంత్ కనుగొనమంటున్నాడు. ఇందులో ఇచ్చినవి ఫస్ట్ దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత చూసినట్లయితే సూత్రం ఏంటి? 2 ఇంటూ ఎల్ ప్లస్ బి అంటే 2 ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు అనమాట. అంటే 2 పొడవులు 2 వెడల్పులు ఉంటాయి. ఎంత ఇచ్చాడు వీడు? 13 ఇచ్చాడు. ఈ 2 అనేది ఈ బ్రాకెట్ అంతటిని కూడా ఏం చేస్తుందంటే మల్టిప్లై చేస్తుంది, అటువైపు వెళ్ళినట్లయితే డివైడ్ చేస్తుంది అనమాట. కాబట్టి ఎల్ ప్లస్ బి ఈక్వల్స్ to 13/2 అవుతుంది. 13/2 అయింది. ఇప్పుడు ఏంటంటే వాడు ఇంకా ఏమి ఇచ్చాడు? వెడల్పు ఇచ్చాడు, అంటే బి ఇచ్చాడు అనమాట. బి ఎంత? 2 3/4. దీన్ని అపక్రమభిన్నంలో మార్చినట్లయితే 4 రెళ్ళు 8, 8ని 3ని 11, 11/4. సో బి ఈక్వల్స్ టు 11/4 ఇక్కడ మనం ప్రతిక్షేపించాలి. This equals to 13/2. So ఇక్కడ ఎల్ ఈక్వల్స్ టు మనకి ఈ ప్లస్ 11/4 అనేది ఇటువైపు వెళ్ళినట్లయితే ఏమవుతుంది? మైనస్ అవుతుంది. అంటే 13/2 మైనస్ 11/4 అనమాట. దీనికి ఎల్సిఎం కట్టాలి. కడితే 4 ఎల్సిఎం అవుతుంది. ఈ 4లో ఈ 2 అనేది ఎన్నిసార్లు పోతుంది? 2 సార్లు పోతుంది. కాబట్టి ఆ 2 ఇంటూ పైన ఉన్నటువంటి 13 అంటే 26 అనమాట. మైనస్ ఈ 4 4లో ఎన్నిసార్లు పోతుంది? 1 టైం పోతుంది. ఆ 1 ఇంటూ పైన ఉన్నటువంటి 11 అంటే ఒక 11 11 అంటే ఎల్ ఈక్వల్స్ టు మనకి ఎంత అవుతుందంటే 26 మైనస్ 11 అంటే 15, బై 4 అనమాట. దీన్ని మళ్ళీ మనం ఏం చేయాలంటే మిశ్రమ భిన్నంలోకి మార్చాలి. మార్చాలంటే 15లో 4 ఎన్ని టైమ్స్ పోతుందంటే 3 4 12, అంటే 3 సార్లు పోతుంది. ఇంకా ఎంత మిగులుతుంది? 3 మిగులుతుంది. సో ఇన్ని సెంటీమీటర్లు ఇచ్చాడో మీటర్లు ఇచ్చాడో మనం చూసుకోవాలి. సెంటీమీటర్లు ఇచ్చాడు కాబట్టి 3 3/4 సెంటీమీటర్స్ అని చెప్పేసి మనం చెప్తాం అనమాట. ఏంటిది? పొడవు. అటు పొడవే అడిగాడు కాబట్టి ఇంతనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రాహుల్ హరూన్ల వయసులు 5:7 నిష్పత్తిలో ఉన్నాయి. 4 సంవత్సరాల తర్వాత వారి వయసులు మొత్తం 56 సంవత్సరాలు అయినా వారి ప్రస్తుత వయసులు ఎంత అని ఇచ్చాడు. ఇక్కడ ఇద్దరున్నారు, రాహులు మరియు హరూన్, వీళ్ళిద్దరు. వీరి వయసుల యొక్క నిష్పత్తి, ప్రస్తుతం వయసుల యొక్క నిష్పత్తి 5:7 అనమాట. అయితే 4 సంవత్సరాల తర్వాత ఆఫ్టర్ 4 ఇయర్స్ వాళ్ళ వయసుల యొక్క మొత్తం ఎంత అంటే 56 అనమాట. ఇప్పుడు 4 సంవత్సరాలు గడిచిన తర్వాత వీళ్ళ వయసులు ఏమవుతాయంటే ఒక్కొక్కరికి కూడా 4 సంవత్సరాలు పెరుగుతాయి. 4 సంవత్సరాలు పెరుగుతాయి. టోటల్గా ఎంత పెరుగుతాయి అంటే 8 సంవత్సరాలు పెరుగుతాయి అన్నమాట. టోటల్గా ఎంత పెరుగుతాయి అంటే 8 సంవత్సరాలు పెరుగుతాయి. ఈ 8 సంవత్సరాలని కూడా 56లోంచి మనం తీసేసామనుకోండి, అప్పుడు వీళ్ళ ప్రస్తుత వయసులు వస్తాయన్నమాట. కాబట్టి ఇందులోంచి తీసినట్లయితే 48 వచ్చింది. ఇది ఏంటంటే వీళ్ళ యొక్క ప్రస్తుత వయసుల యొక్క మొత్తం అనమాట. ఏది? 48 అనేది. మరి వీళ్ళ వయసుల యొక్క నిష్పత్తి ఏంటి ప్రస్తుతం? వాడు ఇచ్చాడు అది 5:7 అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని కంపేర్ చేసి వీటి యొక్క వయసులను కనుక్కుంటాం అనమాట. అంటే రాహుల్ యొక్క వయసు ఏమో 5 భాగాలు, హరుణ్ యొక్క వయసు ఏమో 7 భాగాలు. ఈ రెండు భాగాలు మొత్తం రెండింటిని కూడా మనం కూడినట్లయితే మొత్తం ఎన్ని భాగాలు అవుతాయి? 12 భాగాలు అవుతాయి. ఈ 12 భాగాలు ఎన్ని సంవత్సరాలు సమానం అవుతున్నాయి అంటే 48 సంవత్సరాలకి సమానం అవుతున్నాయి. ఎలా వచ్చింది 12 నుంచి 48 అంటే 12 4 48 కాబట్టి 4 పెట్టి గుణిస్తే వచ్చింది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే వీళ్ళ వయసులు కావాలి. ప్రస్తుతం వీళ్ళ వయసులు కావాలి. రాహుల్ యొక్క వయసు అంటే 5 భాగాలు, హరుణ్ యొక్క వయసు అంటే 7 భాగాలు. ఇవి కావాలన్నమాట. అంటే 5 భాగాలు ఎంత అవుతుంది?
అంటే 5 నాళ్ళు 20 సంవత్సరాలు అవుతుంది. అదే 7 భాగాలు ఎంత అవుతుంది? హరుణ్ యొక్క వయసు 7 భాగాలు అంటే 7 నాళ్ళు 28 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి రాహుల్ యొక్క వయసు ఏమో 20 సంవత్సరాలు, హరుణ్ యొక్క వయసు ఏమో 28 సంవత్సరాలు అని చెప్పేసి మనం చెప్పొచ్చు అనమాట. ఇలా మనం జాగ్రత్తగా అంటే తర్వాత ఇచ్చినట్లయితే వాళ్ళ ఎంత వయసు ఎంత పెరుగుతుందో అది తీసేస్తే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ యొక్క వయసులు మొత్తం అనేది రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ఇచ్చినటువంటి క్వశ్చన్ చూడండి, ఇటువంటిది అయితేనే సాహిల్ తల్లి ప్రస్తుత వయసు సాహిల్ ప్రస్తుత వయసుకు 3 రెట్లు అన్నాడు. 5 సంవత్సరాల తర్వాత వారి వయసులు మొత్తం 66 సంవత్సరాలు, వారి ప్రస్తుత వయసులు కనుగొనండి అన్నాడు. ఇక్కడ ఏంటంటే సాహిల్ తల్లి అంటే మదర్, మళ్ళీ సాహిల్, ఈ వయసుల యొక్క నిష్పత్తి వేద్దాం. ఆడు ఏమిచ్చాడో ఒకసారి చూసినట్లయితే సాహిల్ తల్లి ప్రస్తుత వయసు సాహిల్ ప్రస్తుత వయసుకు 3 రెట్లు. ఎవరి వయసు ఎక్కువ ఉంటుంది? తల్లి వయసు ఎక్కువ ఉంటుంది కాబట్టి 3 రెట్లు అన్నాడు కాబట్టి ఆ 3 అనేది తల్లికి సంబంధించింది. మరి సాహిల్కి సంబంధించింది ఏంటి? ఇంకో 1 అవుతుంది. ఇదనమాట వీళ్ళ వయసుల యొక్క నిష్పత్తి. ఇప్పుడు వాడు ఏమిచ్చాడంటే 5 సంవత్సరాల తర్వాత అన్నాడు, అంటే ఆఫ్టర్ 5 ఇయర్స్ అనమాట. వారి వయసుల యొక్క మొత్తం ఎంత అంటే 66 సంవత్సరాలు. 66 సంవత్సరాలు. మరి ప్రస్తుత వయసులు కావాలంటే ఏం చేయాలి? తల్లి యొక్క వయసు ఏమో 5 సంవత్సరాల తర్వాత అన్నాడు కాబట్టి 5 సంవత్సరాలు పెరుగుతుంది. సాహిల్ యొక్క వయసు ఏమో 5 సంవత్సరాలు పెరుగుతుంది. కాబట్టి మొత్తం మీద 5 సంవత్సరాల తర్వాత అంటే వీళ్ళిద్దరి వయసులు మొత్తంలో ఎంత పెరుగుదల ఉన్నది అంటే 10 సంవత్సరాలు పెరుగుదల ఉందన్నమాట. అది తీసేయాలి దీంట్లోంచి. తీసేస్తే ప్రస్తుతం వీరి యొక్క వయసులు మొత్తం వస్తుంది ఎంత? 56. అంటే ప్రస్తుతం వీళ్ళ యొక్క వయసుల యొక్క మొత్తం 56. వీళ్ళ వయసుల యొక్క నిష్పత్తి 3:1 అనమాట. దీని నుంచి మనం కనుగొనవచ్చు. అంటే ఈ రెండు భాగాల యొక్క మొత్తము మనకి ఎంత అంటే 4 భాగాలు. ఈ 4 భాగాలు ఎంతకు సమానం అవుతున్నాయి? 56 సంవత్సరాలకు సమానం అవుతున్నాయి. మరి 4 నుంచి 56 అనేది ఎలా వచ్చింది? మనం 14తో మల్టిప్లై చేస్తే వచ్చింది. 4 14 56. మరి ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి? ఈ 3 భాగాలు కావాలి, ఈ ఒక్క భాగము కావాలి. సో మరి 3 భాగాలు అంటే సాహిల్ తల్లి యొక్క వయసు అనమాట. 3 భాగాలు ఎంత అవుతుంది? 3 14 42 సంవత్సరాలు అవుతుంది. తర్వాత ఒక్క భాగము అంటే సాహిల్ యొక్క వయసు ఒక 14 14 అవుతుంది. సో ఇది ఎవరి వయసు? సాహిల్ యొక్క వయసు అనమాట. అంటే సాహిల్ తల్లి యొక్క వయసు ఏమో 42 సంవత్సరాలు, సాహిల్ యొక్క వయసు ఏమో 14 సంవత్సరాలు ప్రస్తుతం అని చెప్పచ్చు. నెక్స్ట్ తర్వాత క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్లో ఒకసారి గమనించినట్లయితే 15 సంవత్సరాల తర్వాత రవి వయసు అతని ప్రస్తుత వయసుకు 4 రెట్లు, రవి ప్రస్తుత వయసు ఎంత అని ఇచ్చాడు. అంటే దీంట్లో ఏంటంటే రవి అనేవాడు ఉన్నాడు, వీడి యొక్క ప్రస్తుత వయసుని ఎక్స్ అనుకుందాం. 15 సంవత్సరాల తర్వాత ఇతని వయసు ఏమవుతుంది? ఏమవదు, ఓ 15 సంవత్సరాలు పెరుగుతుంది. అంటే ఎక్స్ ప్లస్ 15 అవుతుంది అనమాట. ప్రస్తుతం ఎక్స్ ఉన్నట్లయితే ఆ వయసు ఎక్స్ ప్లస్ 15 అవుతుంది. ఇప్పుడు వాడు ఇచ్చింది ఏంటి? 15 సంవత్సరాల తర్వాత రవి వయసు అంటే ఎక్స్ ప్లస్ 15 అనమాట. ఈ ఎక్స్ ప్లస్ 15 అనేది ప్రస్తుతం రవి వయసుకు, ప్రస్తుతం రవి వయసు అంటే ఎక్స్ అనమాట. దీనికి 4 రెట్లు అన్నాడు, అంటే 4x అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఎక్కువ ఉన్నది సాధారణంగా లెఫ్ట్ సైడ్ ఉండాలి, అలా కాకుండా రైట్ సైడ్ ఉంది. అందువల్ల ఇంతకుముందు నేను చెప్పాను ఏ ఈక్వల్స్ టు బి అని ఇచ్చినట్లయితే దీన్ని బి ఈక్వల్స్ టు ఏ అని రాసేయచ్చు. అటువైపు ఇటువైపు, ఇటువైపు అటువైపు రాసుకోవచ్చు. కాబట్టి 4x equals to మనకి ఏమవుతుందంటే ఎక్స్ ప్లస్ 15 అని రాయొచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎక్స్ని ఇటువైపు తీసుకొచ్చినట్లయితే ప్లస్ ఎక్స్ మైనస్ ఎక్స్ అవుతుంది. కాబట్టి 4x minus x equals to 15 అవుతుంది. సో 4x minus X అంటే 3x equals to 15. 3 అనేది 15లో 5 టైమ్స్ పోతుంది కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు 5 అయిందనమాట. వాడు అడిగింది కూడా ఏంటంటే రవి ప్రస్తుత వయసు ఎంత అంటే ప్రెజెంటేజ్ ఏంటి రవిది అని అడిగాడు. అది ప్రెజెంటేజ్ మనం ఎక్సే అనుకున్నాం కాబట్టి మనకి x equals to 5 years అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. బ్యాంక్ క్యాషియర్ లక్ష్మి వద్ద 100 రూపాయలు, 50 రూపాయలు, 10 రూపాయలు విలువగల నోట్లు ఉన్నాయి. ఈ నోట్ల నిష్పత్తి 2:3:5. లక్ష్మి వద్ద మొత్తం సొమ్ము 4 లక్షలు. ఆమె వద్ద ఒక్కో రకం నోట్లు ఎన్ని ఉన్నాయి అని అడిగాడు. ఇది వాడు ఇచ్చినటువంటి క్వశ్చన్. ఈ క్వశ్చన్ని మనం ఎలా చేస్తున్నామో ఒకసారి చూడండి.
ఫస్ట్ బ్యాంక్ క్యాషియర్ లక్ష్మి వద్ద ఉన్నటువంటి నోట్ల యొక్క నిష్పత్తి 2:3:5. అందువల్ల ఈ నోట్లని ఏమని తీసుకోవచ్చు అంటే 2x నోట్ల యొక్క సంఖ్య అనమాట. ఇది 3x 5x అని చెప్పేసి తీసుకోవచ్చు. అయితే ఈ నోట్లు వాల్యూ ఏంటి? 2x అనేది 100 రూపాయల నోట్లు, 3x అనేది 50 రూపాయల నోట్లు, 5x అనేది 10 రూపాయల నోట్లు. ఇప్పుడు ఈ రెండింటిని కూడా మనం మల్టిప్లై చేస్తే, అంటే 2x into 100 కొడితే 100 రూపాయల నోట్ల యొక్క విలువ వస్తుంది అనమాట. మొత్తం డబ్బు ఎంత 100 రూపాయల నోట్లు ఉన్నదే అనేది వస్తుంది. అదే 3x into 50 multiply చేసామనుకోండి, 50 రూపాయల నోట్లు ఉన్నటువంటి డబ్బు యొక్క వాల్యూ ఎంత ఉందో వస్తుంది. ఇలా వీటిని గుణించేసి కలిపినట్లయితే మనకు 4 లక్షలకు సమానం అవుతుంది అనమాట. కాబట్టి 2x into 100 plus 3x into 50 plus 5x into 10 equals to ఎంతకు సమానం అవ్వాలంటే 4 లక్షలకు సమానం అవ్వాలి. అక్కడ వాడిచ్చింది. ఇప్పుడు ఏంటంటే 2x into 100 అంటే 200x plus 3 into 50 అంటే 150x plus 5x into 10 అంటే 50x equals to 4 lakh అనమాట. సో ఇది ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వీటిలన్నింటినీ కూడా యాడ్ చేసినట్లయితే 200 150 50 అంటే 400 అనమాట. 400x equals to 4 lakh అయింది. ఇది ఇందులో ఎన్నిసార్లు పోద్ది అంటే ఈ 2 zeros 2 zeros cancel. 4 అనేది 4లో 1 టైం పోయింది. ఇక్కడ 3 సున్నాలు ఉన్నాయి. అంటే ఎక్స్ ఈక్వల్స్ టు ఎంత వచ్చిందంటే 1000 వచ్చిందనమాట. అయితే మనకేంటి వీడు ఏ నోట్లు ఎన్ని ఉన్నాయన్నాడు? 100 రూపాయల నోట్లు ఎన్ని? 2x. X అంటే 1000 కాబట్టి 2000 ఉన్నాయన్నమాట ఇవి. అదే 50 రూపాయల నోట్లు ఎన్ని? 3x కాబట్టి 3000 ఉన్నట్టు అయ్యి. 10 రూపాయల నోట్లు ఎన్ని? 5x అంటే 5000 ఉన్నట్టు అనమాట. అంటే ఈ నోట్ల యొక్క సంఖ్య ఇవన్నమాట మనం అర్థం చేసుకోవాల్సింది. ఇంతవరకు మనం 2.2 ఎక్సర్సైజ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కోసం డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వీటిని మీరు చేయడానికి ట్రై చేయండి. ఈ క్వశ్చన్ స్క్రీన్ షాట్ తీసుకుని ఈ క్వశ్చన్ కూడా చేయండి. నేను ఇంతకుముందు చేసినటువంటి పేపర్లో దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ రెండు క్వశ్చన్లు కూడా మీరు చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. తర్వాత ఎక్సర్సైజ్ అంటే 2.3లో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.